New Fashion Era for lease or sale. For more details contact 9966116399.
నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ఫేమస్ న్యూమరాలజిస్ట్ Chandramouli Yadav గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్కారం అమ్మా.
సార్, న్యూమరాలజీ ప్రకారం అనుకున్న కోరికలు వెంటనే తీరాలి అంటే సూపర్ కోడ్స్ ఏమైనా ఉంటాయా సార్? నార్మల్గా దేవుడి దగ్గరికి వెళ్ళి కోరికలు కోరుకుంటాము, తీరకపోయేసరికి ఆ గుడికి వెళ్ళడమే మానేస్తూ ఉంటాం. సో న్యూమరాలజీ ప్రకారం దీనికి ఏమైనా రెమెడీ ఉంటుందా?
ప్రతి వాటికి కూడా ఉంటాయమ్మా. అయితే మీరు ఒక క్వశ్చన్ వేశారే, గుడికి వెళ్ళి మనం ఏదన్నా సమస్య కోరుకుంటే తీరకపోతే అంటే, అక్కడున్న గుడి దేవుడి పవర్, దేవుడి దగ్గర ఉన్న ఆరా పవర్స్, అక్కడున్న టెంపుల్. ఇప్పుడు తిరుపతిలో ఒక రకమైన టైప్ ఆఫ్ పవర్స్ ఉంటాయి.
ఆరా పవర్స్ ఉంటాయి. అవును అవును,
మన గల్లీలో సేమ్ వెంకటేశ్వర స్వామి టెంపుల్ ఉంటుంది, ఆ పవర్స్ ఉండవు.
వేరే ఉంటాయి.
అక్కడున్న లొకాలిటీ వేరు, అక్కడున్న స్టోన్స్ వేరు, అక్కడున్న ఆ కొండల ప్రాంతం యొక్క అట్మాస్ఫియర్ వేరు, మన ఇంటి దగ్గర ఉన్న అట్మాస్ఫియర్ వేరు, మన దగ్గర ఉన్న ఆ వాతావరణం వేరు.
అట్మాస్ఫియర్ మొత్తం వేరు.
అది ఎంత సృష్టించినా ఎంత చేసినా ఆ పవర్ రాదు. ఆ పవర్ రావాలంటే మన ఇంట్లో మనమే నెగటివ్స్ లేకుండా చూసుకుంటే కనుక మన ఇంట్లో, మన టెంపుల్స్లో, నేను టెంపుల్స్లో కూడా ఆరా పవర్స్ క్రియేట్ చేశాను. కొన్ని పాత ఓల్డ్ ఫేమస్ టెంపుల్స్ ఏవైతే ఉన్నాయో ఆ టెంపుల్స్లో మంచి పవర్స్ ఉన్నాయి.
టెంపుల్స్లో మీరు ఓకే.
ఇప్పుడు కొత్తగా కట్టే టెంపుల్స్ కడుతున్నారు చాలామంది. అక్కడ నెగటివ్ ఎనర్జీస్ అనేవి చాలా ఉంటున్నాయి. ఆ నెగటివ్ ఎనర్జీస్ నుంచి బయటపడాలి. బయటపడాలంటే ఖచ్చితంగా మనం పాజిటివ్ని ఒక టెంపుల్లో కావచ్చు, ఒక ఇంట్లో కావచ్చు, పాజిటివ్ ఎనర్జీని క్రియేట్ చేయాలి.
అంటే ఆ టెంపుల్లో మీరు పాజిటివ్ ఎనర్జీ క్రియేట్ చేశాను అంటున్నారా సార్?
చేస్తాం దాన్ని అక్కడికి మనం వెళ్తాం. అక్కడ టెంపుల్లోనే సోల్స్ వచ్చాయి తెలుసు, టెంపుల్లోనే అదంతే.
ఆహా, అదెలా పాసిబుల్ సార్?
అక్కడ ఉన్న వాతావరణము నెగిటివ్తో నిండి ఉంటుంది.
అంటే దేవుడు ఉన్న దగ్గర ఎలాంటి దుష్ట శక్తులు కూడా రావు అన్నారు కదా.
నెగిటివ్తో చెప్తాను, అదే 100% వచ్చాయి, చూసాము.
ఓకే.
ఆ నెగిటివ్ ఎనర్జీని తీసేయంగానే దైవశక్తి అనేది స్టార్ట్ అయిపోయింది అక్కడ.
ఆహా.
అంటే చాలా టెంపుల్స్ సగం మధ్యలోనే ఆగిపోతుంటాయి, విన్నారు, చూసే ఉంటాం, వింటుంటాం, చూసే ఉంటాం.
విన్నాం. అవును, చూస్తాం.
అక్కడ నెగటివ్ ఎనర్జీ ఫామ్ అయి ఉంటుంది.
Okay.
నెగటివ్ ఎనర్జీ Form అయినప్పుడు టెంపుల్స్ కనీసం కొన్ని శంకుస్థాపన కానీ, కొన్ని అవి ఏదైతే మనము గుడి ఓపెనింగ్స్ కానీ అవన్నీ జరగకుండా ఉంటాయి.
okay. హ్మ్. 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 అవును.
అంటే అక్కడున్న మధ్యలోనే ఆగిపోతుంటాయి.
జరగకుండా మధ్యలోనే ఆగిపోతాయి. హ్మ్. హ్మ్.
అక్కడున్న నెగటివ్ ఎనర్జీ ఇది చేయనీయకుండా చేస్తుంది. నెగటివ్ ఎనర్జీ అనేది ఏంటంటే, నెగటివ్ ఎనర్జీ ఎక్కువైతే ఉంటుందో, నెగటివ్ ఎనర్జీ ఎక్కడైతే ఫామ్ అవుతుందో అక్కడ దయ్యాలు నిలవవుతాయి.
ఓహ్! ఓకే. ఓకే. ఆ! హ్మ్. హ్మ్.
దయ్యాలు నిలవైనప్పుడు దేవుణ్ణి రానియవు.
హ్మ్. హుహు.
దేవుడు రావాలంటే ఫుల్ పాజిటివ్ ఉండాలి.
హ్మ్.
మరి పాజిటివ్ ఉండడం కోసమే దేవుడి దగ్గరికి వెళ్తున్నాం కదా అంటే, అది ఒక గుట్టల పైన నెగటివ్ ఎనర్జీస్ ఉండవు.
హుహు. హ్మ్.
కొంతమంది గుట్టల దగ్గర పైన కానీ కొన్ని చోట్ల కానీ కడుతున్నప్పుడు ఫాస్ట్గా కంప్లీట్ అవుతుంటాయి.
హ్మ్.
అక్కడ నెగటివ్ ఎనర్జీ తక్కువ ఉండి ఉంటుంది.
హ్మ్.
ఎక్కువ నెగటివ్ ఉన్న ఎనర్జీ ఉన్న దగ్గర కొన్ని టెంపుల్స్ కానీ అవన్నీ కావు. ఇలా చేస్తే కనీసం ఎక్కడన్నా మీకు కనుక టెంపుల్స్ కానీ ఏవైనా కట్టి ఉంటే కనుక, అవి నిరుపయోగంగా పడి ఉంటే కనుక నేను దానికి కొంచెం హెల్ప్ చేస్తాను.
హుహు. ఓకే. హ్మ్.
ఒక వాళ్ళు దానికి అయ్యే ఖర్చులో 75% పెట్టుకుంటే 25% దాని రెమెడీకి అయ్యే ఖర్చులో నేను భరిస్తాను ఖచ్చితంగా.
హ్మ్. హ్మ్.
అక్కడ ఫుల్ పాజిటివ్ చేసేసి దైవశక్తినిచ్చి అందరికీ మంచి శక్తిని చేసేలా చేద్దాం.
హ్మ్.
ఉదాహరణకు 1,00,000 రూపాయలు అయిందనుకోండి, 25,000 నేను భరిస్తాను, 75% వాళ్ళు భరిస్తే కనుక టెంపుల్కి నేను చేసేద్దాం.
హ్మ్.
చేసిన తర్వాత అక్కడ ఫుల్ అట్మాస్ఫియర్ క్రియేట్ అయ్యి చాలా మంచి ఫలితాలను ఆ యొక్క దైవశక్తి, దేవుడు ఏదైతే మనం అనుకుంటున్నామో అక్కడ ఏ దేవుణ్ణి నిలబెట్టినా ఎలాంటి ఏదైనా సరే ఆ పవర్స్ సూపర్గా తయారైపోయి దయ్యాలు పోయి దేవుడు అనేది ఖచ్చితంగా వస్తాడు.
హ్మ్. హ్మ్. ఓకే.
అట్లా ఆ నెగటివ్స్ కోరిన కోరికలు తీరాలి అంటే ఇది కూడా ఒక రెమెడీ. మనం టెంపుల్స్కే వెళ్తుంటాం.
హుహుహు. అవును.
కొన్ని టెంపుల్స్లో బలవంతంగా మనీ ఉండి అదంతా ఉండి కొన్ని టెంపుల్స్ కట్టి ఉంటారు, కానీ నెగటివ్ ఉంటుంది అక్కడ.
హ్మ్. హ్మ్.
ఎప్పుడైనా సరే మనం ఒక టెంపుల్కి వెళ్తున్నాము అంటే మీకు మంచి వాతావరణం ఉండి అక్కడ పూజలు జరుగుతుంటే అన్నీ బాగానే ఉంటాయి.
హ్మ్.
మంచి వాతావరణం ఉందంటే అక్కడ దేవుడు ఉన్నాడు, మీకు ఒక మంచి అట్మాస్ఫియర్ ఫీల్ ఉంటే, కొంచెం నలతగా అనిపించినా అక్కడ డెవలప్మెంట్ కనుక ఆగిపోయినా ఇలాంటివి ఉంటే కనుక అక్కడ కోరిన కోరికలు తీరకుండా నెగిటివ్ ఎనర్జీస్ ఉంటాయి.
హ్మ్. నెగెటివ్ ఎనర్జీస్ ఉన్నాయి. హ్మ్.
మీరు అడిగిన క్వశ్చన్ ఏదైతే ఉందో అక్కడికి దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు కోరికలు తీరట్లేదు అంటే నెగటివ్ ఎనర్జీస్ ఉంటే ఆల్రెడీ ఈ వ్యక్తిలో నెగటివ్ ఎనర్జీ ఉంది, అక్కడ నెగటివ్ ఎనర్జీ ఉంది, పని అవ్వదు.
హ్మ్. <chuckles> హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు తిరుపతి టెంపుల్కి వెళ్ళండి, అదే వెంకటేశ్వర స్వామి, అదే శ్రీశైలం టెంపుల్కి వెళ్ళండి, అదే అరుణాచలం టెంపుల్కి వెళ్ళండి, కోరికలు ఎందుకు తీరుతున్నాయి అంటే అక్కడున్న వాతావరణం, అక్కడున్న దుష్టశక్తులు లేకుండా ఓన్లీ దేవుడు ఉన్నాడు కాబట్టి ఆ దుష్టశక్తి లేకుండా చేస్తే మన పైన ఒక 15 to 20 days వరకు ఆ ప్రభావం మన పైన ఉంటుంది.
ఆ పాజిటివ్ ఎనర్జీయే ఉంటుంది.
ఆ పాజిటివ్ ఎనర్జీతో ఉన్నప్పుడు మనకి ఏ పని చేసినా చక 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 పనులన్నీ జరుగుతూ ఉంటాయి.
అవును. హ్మ్.
అది అలాంటి అట్మాస్ఫియర్ని మనం టెంపుల్స్లో చేస్తున్నాము. మన ఇంట్లోనే చేసుకోవచ్చు. ఒకవేళ టెంపుల్ ఖర్చు పెడతానంటే కూడా పెట్టొచ్చు మీరు, నేను కూడా భరిస్తానని చెప్తున్నాను కాబట్టి చూసుకొని చేయండి.
ఓకే.
చాలా మంచి ఫలితాన్ని ఇస్తుంది. మనము ఒక 10 మందికి మంచి చేద్దాము అనేది ఉంటే నేను అదే అనుకుంటున్నాను. భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సోదర సోదరీమణులు అనుకుంటున్నాం కాబట్టి అందరూ బాగుండాలి. అందరూ బాగుంటే భారతదేశం బాగుంటుంది. 100% సక్సెస్ చేద్దాం.
తప్పకుండా సార్. ఒక టెంపుల్కి వెళ్తున్నాము అయినా కూడా కోరికలు తీరట్లేవు అంటే అసలు అది దేనికి ప్రభావం అని ఎంతో చక్కగా తెలియజేసినందుకు ధన్యవాదాలు.
Thank you.
చూసారు కదా, మా వీడియో తప్పకుండా మీకు నచ్చిందని అనుకుంటున్నాను. అలా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సార్ని కలవాలి, న్యూమరాలజీ గురించి మరిన్ని విషయాలు తెలుసుకోవాలి అనుకునే వాళ్ళు వీడియోలో స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.